ఒక హెల్మెట్ పైన వేసేస్తే ఏమి వినిపించదు, ముందు ఏమీ కనిపించదు. అయినా కూడా డైరెక్టర్ గారు తనకి సీన్ చెప్పి ఫస్ట్ ఆయన యాక్ట్ చేసి తర్వాత తనకి చెప్పేవాడు. తను అది వేసుకొని అంటే ఏ- ఎంత భయంకరమైన ఎండలో తను చేసాడు అంటే, షాట్ తీయాలి తొందరగా, ఆ కాస్ట్యూమరు ఆ హెల్మెట్ పెట్టేటప్పుడు లోపల సెట్ చేస్తున్నప్పుడు కన్నుకు తగిలి గోరు ఒక ఐదు రోజులు కన్ను ఓపెన్ చేయలేకపోయాడు. అయినా కూడా అలా షూటింగ్ చేశాడు తను, అంత కష్టపడ్డాడు గోకుల్. అండ్ అలాగే ఇక డైరెక్టర్ గారి గురించి, మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి మీ అందరికి తెలుసు. ఇక మా శిరీష్, అలాగే ఇక మా హీరోయిన్స్ ఇద్దరు. అండ్ రియల్ లైఫ్లో ఆ అమ్మాయి ఫాదరు పైలట్, రియల్ లైఫ్లో పైలట్. అండ్ తర్వాత ఇక అక్కడి నుంచి అమ్మాయి మంచి అంటే I mean ప్రపంచ సుందరిలో ఒక సుందరిగా, యా, అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, she a very good classical dancer. And director గారు చూసి అమ్మాయిని first which one the you acted that movie Tiger Nageswararao, Raviteja గారితో చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫిలింలో తను ఎంట్రీ ఇచ్చింది. అండ్ అలాగే ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ చాలా కష్టపడ్డారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే మూడు షోలు వేశారు. ఒకటి వైజాగ్లో, ఒకటి విజయవాడ, రో- మూడు హైదరాబాద్లో. రేపు రెండో తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దీనికి స్పెషల్ ఏంటంటే ninety nine rupees and one twenty five rupees. ఇది ఈ సినిమాతోనే మొదలైంది. సో ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేసి మనల్ని నమ్ముకొని, sir, Telugu audience very good hearted, cinema బాగుంటే మిమ్మల్ని అలా తీసుకెళ్తారు, don't worry. <laughs> So first time వారు తెలుగులో చేయడం జరిగింది జ్ఞానవేల్ రాజు గారి నిర్మాతగా గ్రీన్ స్టూడియోస్లో. అండ్ అలాగే మరి వాళ్ళ బ్యానర్లో ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి. అండ్ అలాగే ఫస్ట్ టైం తెలుగు శిరీష్ మీద ఒక అద్భుతమైన కథ అనుకొని వచ్చి యాక్షన్ ఈ సినిమాలో సెంటిమెంట్, లవ్, కామెడీ అన్నీ ఉన్న సినిమా ఇది. సో.